హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొంతమందిని చూస్తే అబ్బా ఎంత అందంగా ఉన్నారో కదా, ఎంత మంచి స్కిన్ టోను కదా అనుకుంటాం. ఇదే మాట వాళ్ళ దగ్గరకు వెళ్లి అడగండి. మీకు బాగా క్లోజ్ అయిన వాళ్ళైతే ఒక విషయం మీతో పంచుకుంటారు. పైకి చూడ్డానికి కలర్ బాగానే ఉన్నట్టుంది కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ లో పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంది అని చెబుతారు. అదేంటి అంటారా? అండర్ ఆర్మ్స్ దగ్గర, మోచేతుల దగ్గర, మోకాళ్లు, మడమలు, మెడ వెనక భాగం, ఇలా కొన్ని ప్లేసెస్ లో మెలనిన్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ప్రాంతంలో స్కిన్ చాలా బ్లాక్ గా కనిపిస్తూ ఉంటుంది. ఇవి కొంతమందికి బయటకు కనిపిస్తే మరికొంతమందికి కనిపించవు. కానీ ఇలా బయటకు కనిపిస్తే ఎంత ఆడ్ గా ఉంటుందో కదా. మనం బ్యూటిఫుల్ గా ఉండి మంచిగా రెడీ అయ్యి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మన మోచేతులు నల్లగా ఉంటే అందరి చూపు అక్కడే పడినప్పుడు మనకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇక మీదట అలా ఇబ్బంది పడకండి. ఈనాటి వీడియోలో ఒక మ్యాజికల్ రెమెడీ చెప్పబోతున్నాను. దీన్ని మీరు అప్లై చేస్తే మీ టోటల్ బాడీ అంతా కూడా ఈవెన్ టోన్ లోకి మారిపోతుంది. చాలా మంది మహిళలు ఇళ్లల్లో పని చేసుకోవడం వల్ల స్కిన్ చాలా రఫ్ గా అయిపోవడం గమనించొచ్చు. కానీ ఏం చేయలేక అలాగే కంటిన్యూ అవుతూ ఉంటారు. మరికొందరు కొన్ని ప్రికాషన్స్ తీసుకుని మళ్లీ స్కిన్ ని బాగు చేసుకుంటూ ఉంటారు. ఇలా ఇంటి పని చేసే వాళ్ళకి గోళ్ల సమస్యలు, అరచేతులు రఫ్గా అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రెమెడీ ఆ సమస్యను కూడా తీసేస్తుంది. మీరు ఎంత పని చేసుకున్నా సరే ఈ రెమెడీ గనక మీ చేతులకు అప్లై చేసుకున్నారంటే మీ చేతులు ఎంత సుకుమారంగా ఉంటాయి అంటే ఎవరైనా చూస్తే మీరస్సలు పని చేయరా అని కూడా అడుగుతారు. అంత సుకుమారంగా ఉంటాయి మీ చేతులు. అంతేకాదు మీ మొండి మెలనిన్ మచ్చలు కూడా మటుమాయమైపోతాయి ఈ రెమెడీతో. మరి అదెలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏమేం కావాలో, అది ఎలా ఈ మొండి మెలనిన్ మచ్చలను తీసేస్తుంది అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ముందుగా క్లెన్జర్ ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. అందులో ఇక్కడ నేను కోల్గేట్ పేస్ట్ వాడుతున్నాను. ఇది కొద్దిగా వేసుకోండి. మీరు ఫ్లేవర్ లేని ఏ పేస్ట్ అయినా తీసుకోవచ్చు. అంటే కలర్స్ ఏమీ యాడ్ అవని పేస్ట్ ని తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండండి. మనందరికీ తెలుసు కదా నిమ్మరసం ఎంత పవర్ఫుల్ గా స్కిన్ ని హీల్ చేస్తుందో. అంతేకాదు బ్యాక్టీరియాని చంపేస్తుంది, మురికిని తీసేస్తుంది. నిమ్మరసంలోని సహజ సిద్ధమైన ఆమ్ల గుణాలు పేరుకుపోయిన మట్టిని తొలగించి నిర్జీవ చర్మాన్ని హీల్ చేస్తుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు మీరు రెగ్యులర్ గా వాడే షాంపూ వేసి మూడింటిని బాగా కలపండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కాఫీ పొడి వేసి మరొకసారి అన్నింటినీ బాగా కలపండి. కాఫీ చర్మాన్ని తెల్లబరచడానికి సహాయపడుతుంది. ఎందుకంటే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు కెఫిన్ బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తాయి మరియు మంటను తగ్గిస్తాయి. కాఫీ చక్కెర కలిపి కొంతమంది స్క్రబ్ చేసుకుంటారు. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మృతకణాలు తొలగిపోతాయి, స్కిన్ చాలా స్మూత్ గా అవుతుంది. వీటన్నిటిని ఇప్పుడు బాగా కలిపిన తర్వాత చివర్లో ఒక చిటికెడు వరకు ఈనో పౌడర్ వేసి మరొకసారి అన్నింటినీ బాగా కలపండి. ఒకవేళ మీ దగ్గర ఈనో అందుబాటులో లేకపోతే బేకింగ్ సోడా ఒక చిటికెడు వేసి కలుపుకోండి. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కనుంచండి. ఇప్పుడు క్రీమ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మరొక క్లీన్ బౌల్ తీసుకోండి. అందులో ఒక అర టీ స్పూన్ వాసెలిన్ వేసుకోండి. సర్వసాధారణంగా శీతాకాలం అనగానే అందరి ఇళ్లలో వాసెలిన్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇది చాలా తక్కువ ధరకే అన్ని చోట్ల సులభంగా దొరుకుతుంది. కానీ రిజల్ట్ మాత్రం అమేజింగ్ గా ఉంటుంది. దీన్ని వాడడం మొదలు పెడితే మన స్కిన్ చాలా హైడ్రేట్ గా హెల్దీగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ కొబ్బరి నూనె వేసి రెండింటినీ బాగా కలిసేలా కలపండి. రెండు కూడా ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి, అంతవరకు కలపండి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు అలోవెరా జెల్ వేయండి. ఇది ప్లాంట్ జెల్ అయితే గనక అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. లేదు మార్కెట్లో ఒక మంచి బ్రాండ్ అలోవెరా జెల్ అయితే గనక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే ఈ క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు. నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. మీరు క్లెన్జర్ మాత్రం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని క్రీమ్ స్ట్రక్చర్ వచ్చే వరకు బాగా కలపండి. అంతేనండి, రెడీ అయిపోయి మన రెమెడీలు. ఇప్పుడు వీటిని స్కిన్ కి ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీరు ఎక్కడైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్ ని శుభ్రంగా వాష్ చేసి, అంటే మురికి లేకుండా శుభ్రంగా వాష్ చేసి పొడి బట్టతో తుడిచేసి ఆ తర్వాత క్లెన్జింగ్ అప్లై చేసి మసాజ్ అయితే చేసుకోవాలి. మడమలు, పాదాలు మీరు ఎక్కడ అప్లై చేయాలనుకున్నా సరే చక్కగా వీటిని అప్లై చేసి బాగా మసాజ్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మృతకణాలు పోయి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, ట్యాన్ అంతా పోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంతవరకు అంటే మనం ఎంతైతే ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని అంతటినీ కూడా స్కిన్ కి అప్లై చేసి మసాజ్ చేస్తూ ఉంటే ఆరిపోతూ ఉంటుంది. మళ్ళీ మీరు కొంచెం క్వాంటిటీ తీసుకుని మళ్ళీ అప్లై చేస్తూ ఉంటే అలా మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్నదంతా కూడా స్కిన్ కి పట్టించేంత వరకు మసాజ్ చేసి అప్లై చేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు గోళ్లు రఫ్గా ఉన్నా కూడా ఇది పట్టించి గోళ్లను వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాజ్ అయితే చేయండి. గోళ్లు కూడా బాగా హీల్ అవుతాయి. గోళ్ల మీద ఉండే డస్ట్ అంతా పోతుంది, మృతకణాలు పోతాయి, గోళ్లు కూడా మృదువుగా తయారవుతాయి. ఇలా అంతా అప్లై చేసి మసాజ్ అయిన తర్వాత చల్లని నీళ్లతో మీ స్కిన్ అంతా వాష్ చేసుకోండి.
మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో అక్కడ మీరు శుభ్రంగా చన్నీళ్లతో వాష్ చేసుకోండి. చూడండి, వాష్ చేసిన తర్వాత డిఫరెన్స్ ఎంత తొందరగా కనిపించిందో. ఇలా గనక మీరు ప్రతి వారం వారం చేస్తూ ఉంటే మీ కాళ్ళు గాని చేతులు గాని చాలా మృదువుగా ఉంటాయండి. ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి మీరు అప్లై చేసుకుంటే ఇక ఎప్పటికీ కూడా పార్లర్ కి వెళ్ళనే వెళ్లరు. మెనిక్యూర్ పెడిక్యూర్ కోసం అంత డబ్బు వెచ్చించరు. ఈ రెమెడీలు అంత మంచి రిజల్ట్ నిస్తాయి. ఇప్పుడు ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పొడి బట్టతో తుడిచేయండి, తడి లేకుండా. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని కూడా చక్కగా అప్లై చేసేయండి స్కిన్ అంతా. క్రీమ్ అప్లై చేయడం వల్ల మన స్కిన్ టైట్ అవుతుంది. చూడండి, క్రీమ్ అప్లై చేయగానే స్కిన్ ఎంత బాగా హీల్ అయినట్టు కనిపిస్తోందో కదా. దీన్ని మీరు ఫేస్ కి కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే ఈనో వేయకండి. దాని ప్లేస్ లో బేకింగ్ సోడా కూడా వేయొద్దు. పేస్ట్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఫేస్ కి గనక మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే, లేదు కాళ్ళు చేతులకు మొండి మెలనిన్ ప్లేస్లలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రం అప్లై చేస్తాము అనుకుంటే ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నట్టుగానే ప్రిపేర్ చేసుకోండి. క్లెన్సింగ్ మాత్రం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. క్రీమ్ అయితే మాత్రం మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే నెల రోజుల వరకు మీరు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు. వారం వారం శ్రమ అనుకోకుండా కాస్త టైం పెట్టగలిగితే చాలండి. ఏ పార్లర్లకి వెళ్లి డబ్బు టైము వృధా చేసుకోకుండా ఇలా సింపుల్ గా ఇంట్లోనే మన స్కిన్ ని స్మూత్ గా తయారు చేసుకోవచ్చు. చూసారా ఎంత మంచి రిజల్ట్ కనిపించిందో. ఇక మీదట మీరు బ్యూటీ పార్లర్లకు వెళ్లే ముందు ఈ క్రీమ్ ని వారానికి 2 సార్లు అప్లై చేస్తూ ఉండండి. ఇక మీరు బ్యూటీ పార్లర్ల వైపు కన్నెత్తి కూడా చూడరు. అంత అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది ఈ క్రీమ్. స్కిన్ మీద ట్యాన్ పోగొడుతుంది, మీ స్కిన్ ని మంచి కలర్ లోకి తెస్తుంది, బాడీనంతా ఈవెన్ టోన్ గా మారుస్తుంది ఈ క్లెన్జర్ అలాగే క్రీమ్ కూడా. ఒకవేళ మీరు ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళైనా, జెనెటికల్ గా మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ రెమెడీలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు కూడా వాడొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్లు అనేవి కూడా ఉండవు. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. స్కిన్ అంతా ఒకే కలర్ లో ఉంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపించొచ్చు. తప్పకుండా ఇవి ప్రిపేర్ చేసుకుని వాడండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.